Welcome to Omega India News. కరీంనగర్లోని ప్రధాన ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేయుచున్న 300 మంది కార్మికులకు గత 4 నెలలుగా పెండింగ్లో ఉన్న వేతనాలను వెంటనే చెల్లించాలని CITU జిల్లా ఉపాధ్యక్షుడు గుడికందుల సత్యం డిమాండ్ చేశారు. ఈ రోజు స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి కార్మికుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా హాజరైన CITU జిల్లా ఉపాధ్యక్షులు గుడికందుల సత్యం మాట్లాడుతూ ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో సుమారుగా 300 మంది కార్మికులు స్వీపర్లుగా పరిశుభ్రత చేసే బాధ్యతగా పనిచేస్తున్నారని అన్నారు. ఇటీ కార్మికులను టెండర్లు దక్కించుకున్న యజమాని కార్మికులతో వెట్టి చాకిరీ చేయిస్తూ శ్రమ దోపిడీ చేస్తున్నారని అన్నారు. స్కావెంజర్ల చేత బాత్రూములు శుభ్రం చేయించాల్సి ఉండగా స్వీపర్లు, ఫ్లోర్ క్లీనర్లను బాత్రూములు కడిగిస్తూ అదనపు బాధ్యతలు అప్పగిస్తూ కార్మికులను ఇబ్బంది పెడుతున్నారని అన్నారు. కనీస వేతనాల చట్టం ప్రకారం కార్మికులకు 26,000 రూపాయల జీతం ఇవ్వాల్సి ఉండగా కేవలం 14,300 ఇస్తున్నారని, అందులో నుండి 3,300 రూపాయలు యజమాని వివిధ ఖర్చుల కింద ఆపుకుంటూ కేవలం 11,300 చెల్లిస్తున్నారని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. CITU కార్మికుల పక్షాన నిరంతరం పోరాటం చేస్తుందని, ఇప్పటికైనా యాజమాన్యం కార్మికులకు కనీస వేతనం ఇవ్వాలని, 4 నెలలుగా పెండింగ్లో ఉన్న జీతాలను వెంటనే మంజూరు చేయాలని DM and HO superintendent దృష్టి సారించి కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని, లేదంటే CITU ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేస్తామని హెచ్చరించారు. ఈ సమావేశంలో కార్మిక సంఘం నాయకులు సుగుణ, రేఖ, are Sharada, Rajeshwari, Jamuna, Anjali, Shankaramma, Latha, N Sharada, Sarala, Raju, Kommu Srinivas తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సివిల్ హాస్పిటల్ కార్మికుల సమస్యలపై సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రభుత్వ హాస్పిటల్లో సుమారుగా 300 మంది కార్మికులు శుభ్రత పరిశుభ్రత క్లీనింగ్ సెక్షన్లో ఉంటున్నారు. వీరికి 13,350 రూపాయలు వేతనం ఇస్తున్నారు. దాంట్లో నుండే 3,330 రూపాయలు కట్ చేసి స్కావెంజర్ కని, అలాగే వాష్రూమ్లో క్లీన్ చేసిన వారికి అని చెప్పి కూడా కోతలు తీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే 4 నెలల నుంచి కూడా పెండింగ్ వేతనాలు ఉన్నాయి. 4 నెలల నుండి ఈ కార్మికులకు డబ్బులు ఇవ్వకుండా ఇబ్బందులు పెడతా ఉన్నారు. అందుకని CITగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, కార్మికులందరికీ కూడా కనీస వేతనాల చట్టం ప్రకారం జీతాలు ఇవ్వాలి, అలాగే కనీస వేతనాల చట్టం ప్రకారము వాళ్ళకి వేతనాలు కూడా ఇవ్వాలి అని చెప్పి నెలకు 4 లీవులు వారి ఇష్టపూర్వకంగా వారి అవసరాల రీత్యా వాడుకునే విధంగా వెసులుబాటు కల్పించాలని, అలాగే ప్రత్యేకమైనటువంటి స్కావెంజర్ తోటి కూడా ఈ వాష్రూమ్లు క్లీన్ చేయించాలి. అంతే తప్ప వీళ్ళు ఊడుస్తున్న వారితో కూడా అట్లాగే తుడుస్తున్న వారితో కూడా ఈ వాష్రూమ్లు క్లీన్ చేస్తున్నారు. అది స్కావెంజర్స్ సపరేట్గా పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ కూడా సివిల్ హాస్పిటల్ కార్మికులతో వెట్టి చాకిరీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని CITU తీవ్రంగా ఖండిస్తూ కనీస వేతనాల ప్రకారము కార్మికులందరికీ నెలకు 18,000 రూపాయల జీతం ఇవ్వాలి. అట్లాగే కార్మికులకు సెలవులు కూడా కల్పించాలి. అలాగే నెలకు 4 లీవులు కూడా ఇవ్వాలి అని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏవైతే పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలు వాటిని తక్షణమే రిలీజ్ చేయాలి. లేదంటే CITU ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలను ఉధృతం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Centre of Indian Trade Union భారతదేశ వ్యాప్తంగా సివిల్ హాస్పిటల్ కార్మికుల సమస్యలను కోసము ఉద్యమిస్తున్నది. కేవలం కరీంనగర్, హుజూరాబాద్ ఈ జిల్లాలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటళ్లలో CITU కార్మిక సంఘం బలంగా ఉన్నది. కార్మికులందరూ కూడా CITU జెండా కిందనే పనిచేస్తూ ఉన్నారు. అందుకని రానున్న రోజులలో కూడా CITU కార్మికుల పక్షాన వారి సమస్యలను పరిష్కరించేంత వరకు కూడా నిరంతరం పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేస్తాము. తక్షణమే సూపరింటెండెంట్ గారు కూడా స్పందించాలి. అట్లాగే ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో కాంట్రాక్టర్కు ఆదేశాలు ఇవ్వాలి. కార్మిక సమస్యలను పరిష్కారం దిశగా డిఎంఎడ్హెచ్ఓ గారు కూడా కృషి చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గుడికందుల సత్యం, CITU జిల్లా ఉపాధ్యక్షుడు.
సబ్స్క్రైబ్ చేసుకోండి OMEGA INDIA TV.